అస్త్రాల చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా, సంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలా భజంత్రీలు ఎద్దులు బెదురుతాయి, మీరు అక్కడే ఉండండి. భజంత్రీలు అలా భజంత్రీలు అక్కడే ఉండండి. ఎద్దులు బెదురుతాయి. గౌరవనీయులు పెద్దలు, ప్రజా పక్షపాతి, ప్రజా నాయకులుగా గుర్తింపు పొందినటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయ రంగంలో ఆ యొక్క ఎక్కడికి వెళ్ళినా గౌరవనీయులు పెద్దలు, ప్రజా పక్షాన పనిచేస్తున్నటువంటి గౌరవ డోన్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి అన్శ్రీ, గౌరవనీయులు మాజీ శాసనసభ సభ్యురాలు కోట్ల సుజాతమ్మ గారికి స్వాగతం సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం sir. Print media, electronic media సోదరులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయులు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
దా రంజిత్, రంజిత్ అటు ముందు రాని.
గౌరవనీయులు పెద్దలు, రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన డోన్ నియోజకవర్గ శాసనసభ సభ్యుడు గౌరవనీయులు పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి అన్శ్రీ గౌరవ ప్రజాపక్షాన ఎటువంటి పోరాటానికైనా ప్రజల పక్షాన ఉండేటువంటి ప్రజానాయకురాలు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఉండాలి, అలాగే ఉండాలి. బహుశా ఉండాలి, వెనక చేస్తున్నాడు. గౌరవనీయులు చిన్న గౌరవ చిన్నమద్ది గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? అలా మధ్యన ఫస్ట్ రిబ్బన్ కటింగ్ పూజా కార్యక్రమం అయిపోయినా. గౌరవనీయులు లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు మేడం గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గలవాలి చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
అలా ఫస్ట్ పూజా కార్యక్రమం. గౌరవనీయులు పెద్దలు, ప్రజా నాయకురాలైనటువంటి డోన్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి సతీమణి సుజాతమ్మ గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలా. అదేవిధంగా పూజా కార్యక్రమాన్ని కూడా మీ చేతుల మీదుగా ఆ యొక్క కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు. అలా టెంకాయ, నా టెంకాయ.
కానీ, కానీ.
గౌరవ పెద్దలు, మాజీ శాసనసభ సభ్యులు, డోన్ నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవ మేడం గారి చేతుల మీదుగా తమగా గట్టిగా చప్పట్లు కొట్టాలా. అదేవిధంగా గౌరవ మేడం. అలా ఎవరు కొడుతున్నారు టెంకాయ నాకు తెలియజేయాలా? గౌరవ శేషిరెడ్డి అన్న గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఎద్దులన్న ముందర పోయి. ఎవరు ఎద్దులు గురునాథ్ సార్?
గౌరవ శ్రీనివాసరాయ వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
పెద్ద మనిషి. రేపటి నుంచి మేము వస్తాం, మమ్మల్ని సాకు, దీనిలో సాకు బదులు.
గౌరవ, టెంకాయలు రెండు కొట్టించేయాలా? ఆ రెండు టెంకాయలు కొట్టించేయి. నువ్వు కొట్టు. ఆచార్య గారి చేతుల మీదుగా కొబ్బరికాయ కొడుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. గౌరవనీయులు పెద్దలు, ఒక రైతు కుటుంబంలో జన్మించి ఒక రైతు సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డోన్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి శ్రీ గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ సభ్యులు కోట్ల మేడం, మేడం. చంద్రకళ పైకెత్తాల, గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you madam. Madam, ఒక నిమిషం మేడం, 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 ఒక నిమిషం. మీరు ముందుకు రాండి మేడం. చిన్న పైకెత్తండి మేడం. అది గట్టిగా అన్న ఫోటో సైడ్ వెళ్ళిపోండి మేడం. అవ్వ, కొంచెం సైడ్ అవ్వ. గట్టిగా చప్పట్లు. చంద్రకళ పైకెత్తండి మేడం. మేడం, చంద్రకళ పైకెత్తండి మేడం. రైట్, క్లాప్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Right, thank you.